ఈ అల్లు అర్జున్ అరెస్ట్ గురించి ఏం చెప్తారు?
తప్పండి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం. అలాగే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ముప్పై మంది చనిపోయారు తుఫా పుష్కరాల్లో. మరి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారా? చంద్రబాబు నాయుడు కుట్ర ఈ వర్గీకరణ. మా శక్తి మాకే తెలియదు. సుప్రీంకోర్టు కూడా అన్యాయంగా తీర్పిచ్చింది. కలపడానికే తీయడానికే అధికారం లేనప్పుడు విభజించడానికి సుప్రీంకోర్టుకి ఎక్కడ అధికారం ఉంది? అందుకే పార్లమెంట్లో చర్చ జరగాలి, సుప్రీంకోర్టుని తప్పుపట్టాలి.
Welcome to A B P Desam. ఈ నెల పదిహేనున మాలల మహాగర్జన పేరుతో గుంటూరులో మాలలు తమ విశ్వరూపాన్ని చూపించే పనిలో పడ్డారు. ఇప్పటికే తెలంగాణలో ఒకటవ తారీఖున జరిపినటువంటి మాలల యొక్క సమావేశం విజయవంతమైంది. ఈ నేపథ్యంలోనే గుంటూరు విషయంలో కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మనతో మాట్లాడేందుకు మాజీ ఎంపీ g.v. harsha kumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉండబోతుంది పదిహేనో తారీఖున?
తప్పకుండా బాగా ఉంటుందండి. ఎందువల్లంటే తెలంగాణలో మీటింగ్ జరిగిన జరిగిన తీరును చూసిన తర్వాత ఆంధ్రాలో కూడా ఒక నూతన ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే మా శక్తి మాకే తెలియదు. ఆ శక్తిని ఒకసారి రాజమండ్రిలో చూపించాం, ఇప్పుడు హైదరాబాద్లో చూపించాం, రేపు గుంటూరులో చూపించబోతున్నాం. ప్రతి ఒక్కళ్ళు హృదయాల్లో కూడా మీటింగ్కి వెళ్ళాలి, మన ఆత్మగౌరవం నిలబెట్టుకోవాలన్న తలంపు అన్నది కలిగింది. మనకు జరిగింది అన్యాయం, మన మీద అసత్య ప్రచారాలు జరుపుతూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఎదుర్కోవాలి. ఈ వర్గీకరణ అన్నది తప్పు. ఈ వర్గీకరణ జరగకుండా జాతి మొత్తం ఏకంగా ఉంటేనే రాజ్యాధికారం సాధించుకోగలుగుతాం. ఒక వర్గపు ఓటుల్ని చేల్చడానికి రాజకీయ పార్టీలు చేసిన కుట్రే ఈ వర్గీకరణ. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సమ్మతించాం. సుప్రీంకోర్టు కూడా అన్యాయంగా తీర్పిచ్చింది. ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మరి ఖచ్చితంగా మరి వెనక్కి తీసుకునేటట్టుగా సుప్రీంకోర్టు మీద, కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకుని వచ్చి చేయాలన్న ఒక తలంపుతో ముందుకెళ్తుంది.
ఇప్పుడు ఇదే విషయంలో సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు అనుగుణంగా పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఇంకా వ్యతిరేకతగా అంటే వర్గీకరణ కావాలని కోరుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని కొన్ని వర్గాలు అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
ఏమంటారు?
వర్గీకరణ ఇంకా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా వర్గీకరణ కోసం పోరాటం ఎంతవరకు ఇది వాస్తవమని ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
వర్గీకరణ తీర్పే కరెక్ట్ కాదండి. ఎందువల్లంటే వర్గీకరణ చేయమని రాజ్యాంగంలో ఎక్కడా లేదు. ఒక మనం article three fifty three forty వన్లో ఒకటే ఈ జాతులను ఉద్దేశించి ఒక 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 సెక్షన్ త్రీ ఫార్టీ వన్లో ఏమని పెట్టారంటే ఎస్సీ షెడ్యూల్ కులాలని విభ ఈ కులాల నుంచి ఎవరినన్నా తీసేయడానికి కానీ లేకపోతే కలపడానికి మటుకు అధికారం ఇస్తున్నాం. అది పార్లమెంట్కే అధికారం ఉంది, ఇంకెవరికి అధికారం లేదు అని అంటే కలపడానికే తీయడానికే అధికారం లేనప్పుడు విభజించడానికి సుప్రీంకోర్టుకి ఎక్కడ అధికారం ఉంది? ఆ అధికారాన్ని సుప్రీంకోర్టు తనకు తాను తీసుకుని రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చింది. ఒకవేళ విభజించాలన్నా, వర్గీకరించాలన్నా, కలపాలన్నా, తీయాలన్నా చేయాల్సింది రాజ్యాంగ సవరణ. త్రీ ఫోర్త్ మెజార్టీతో చేసిన తర్వాతే సుప్రీంకోర్టుకి అధికారం వస్తుంది. సుప్రీంకోర్టు తన పరిధిని మించి ఆ యాక్ట్ చేసింది, అదే మేము తప్పు పడుతున్నాం. ఇప్పుడు బేలా త్రివేది అని ఒక జడ్జి గారు అది క్లియర్గా చెప్పారు, మనం త్రీ ఫార్టీ వన్ జోలికి వెళ్ళడం అన్నది కరెక్ట్ కాదన్న. మేము కూడా అదే అంటున్నాం, త్రీ ఫార్టీ వన్కి మీరు జోలికి వెళ్ళడానికి సుప్రీంకోర్టుకి అధికారం లేదు. అధికారం లేని దాన్ని సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని ధిక్కరించి తీర్పు ఇవ్వడం అన్నది కరెక్ట్ కాదు. అందుకనే పార్లమెంట్లో చర్చ జరగాలి, సుప్రీంకోర్టుని తప్పుపట్టాలి, ఈ కేసు ఈ కేసుని పార్లమెంట్ రద్దు చేయాలి. ఎందువల్లంటే పార్లమెంట్లోనే ఈ చర్చ జరిగిన తర్వాత ఒకవేళ పార్లమెంటే దీనికి ఒప్పుకుందనుకోండి, వర్గీకరణ చేయడానికి త్రీ ఫోర్త్ మెజార్టీ ఇచ్చుకుందనుకోండి, అప్పుడు అందరికీ అది సమ్మతం. అంతేగాని మా హక్కుల గురించి సుప్రీంకోర్టు ఎవరు నిర్ణయించడానికి? పార్లమెంట్ ఒకటే నిర్ణయించగలదు.
తెల తెలంగాణ సభ విజయం తర్వాత మందకృష్ణ మాదిగ కొన్ని వ్యాఖ్యలు చేశారు చాలా సందర్భాల్లో, చాలా వేదికల మీద.
పార్లమెంటు
అసలైన మనువాదులు ఎస్సీలు అంటే మాలలే, మాలల పిల్లలు మాకు ఇస్తారా అని కొన్ని వ్యాఖ్యలు కూడా కొన్ని వేదికలుగా చేశారు. దీన్ని మీరు ఎలా చెప్పొచ్చు, ఎలా చూస్తారు?
ఇంకా పిల్లలు కుటుంబ వ్యవహారాలకి వెళ్ళడానికి నాకు నా స్థాయికి నేను వెళ్ళలేను. సో ఆయన కొన్ని కొన్ని మాలలకు వ్యతిరేకంగా మరి వ్యాఖ్యలు చాలా వ్యాఖ్యలు చేశాడు. కాబట్టి వాటి మీద నేను కామెంట్ చేయలేను, అతని విజ్ఞతకి వదిలేస్తాను.
సార్, తెలంగాణలో మాదిగలు ఎక్కువ పర్సంటేజ్ అనేవి అన్నది వాస్తవం చాలా వరకు. అయితే తెలంగాణలో విజయవంతమైన తర్వాత ఈ వర్గీకరణ మీద వ్యతిరేకత ఎక్కువ ఉందనుకోవచ్చా?
ఖచ్చితంగా వర్గీకరణలో ఇప్పుడు క్రిమి లేయర్ పెట్టిన తర్వాత ఆ క్రి క్రిమి లేయర్ గురించి పూర్తిగా చదివితే మాదిగలు కూడా దీనికి వ్యతిరేకత అవుతారు. ఇప్పుడు క్రిమి లేయర్ అన్నది మనం పెట్టాలనుకుంటే ఒక ఎస్సీలకి ఎందుకు పెట్టాలి? బీసీలకు పెట్టచ్చు, ఓసీలకు కూడా పెట్టాలి కదా. ఇప్పుడు రిజర్వేషన్ అంటే వంద మంది ఉంటే ఈ పదిహేను మంది ఎస్సీలు ఉన్నారు, వీళ్ళు క్రిమి లేయర్ పెడుతున్నారు. బీసీలు ఇరవై ఏడు పర్సెంట్ ఉన్నారు, వాళ్ళకి క్రిమి లేయర్ పెట్టాలి. ఇంకా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ టెన్ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళకి క్రిమి లేయర్ పెట్టాలి. ఆ తర్వాత ఇంకో నలభై పర్సెంట్ మెరిట్లో ఉంటారు, వాళ్ళకి కూడా క్రిమి లేయర్ పెట్టాలి. అంటే ప్రభుత్వ ఉద్యోగం కానీ వస్తే వాళ్ళ కొడుకులకి క్రిమి లేయర్ నుంచి ఆ ప్రభుత్వ ఉద్యోగం వాళ్ళకి కూడా ఇవ్వకూడదు. ఎస్సీలకి పెట్టినప్పుడు అందరికీ పెట్టాలి కదా, అదే కదా సమన్యాయం.
అసలు అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సమయంలోనే నారా చంద్రబాబు నాయుడు గారి సమయంలోనే దీనికి బీజం పడిందని చాలామంది చెప్తుంటారు. ఇప్పుడు అదే ప్రభుత్వం ఉంది కదా.
అది నారా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కుట్ర ఈ వర్గీకరణ. వర్గీ వర్గ వర్గీకరణ వర్గీకరణ ద్వారా ఒక కమ్యూనిటీని, మాది కమ్యూనిటీని తన ఓట్ బ్యాంక్ చేసుకోవాలని చాలా కాలం నుంచి కుయుక్తులు పొందుతున్నాడు. ఇప్పుడు అతనికి బీజేపీ కూడా కలిసింది కాబట్టి ఇది క్లియర్గా రాజకీయ ఉద్దేశంతో చేసింది.
చివరిగా సార్, ఈ అల్లు అర్జున్ అరెస్ట్ గురించి ఏం చెప్తారు?
తప్పండి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం. అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం ఏంటి? ఇప్పుడు ఒక సెలబ్రిటీ వచ్చినప్పుడు తొక్కిలాట జరిగితే ఆ సెలబ్రిటీ తప్పు ఎలా అవుతుంది? అలాగే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ముప్పై మంది చనిపోయారు తుప పుష్కరాల్లో. మరి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారా? తప్పది.
Thank you so much. ఈ నెల పదిహేనున గుంటూరులో నిర్వహింప తలపెట్టిన మాలల మహాగర్జన సభను విజయవంతం చేయాలని మాజీ ఎంపీ g.v. harsha kumar చెబుతున్నారు. అదేవిధంగా అల్లు అర్జున్ అరెస్టు విషయంలో కూడా ఇది ఖచ్చితంగా తప్పేనని, గతంలో చంద్రబాబు నాయుడు గోదావరి పుష్కరాల సందర్భంగా ఆయన వచ్చినప్పుడు తొక్కిసలాట జరిగి ఇరవై ఎనిమిది వరకు ఇరవై ఎనిమిది మంది వరకు చనిపోయినప్పుడు ఎందుకు అప్పుడు అరెస్టులు చేయలేదు, ఇది ఖచ్చితంగా ముమ్మాటికి తప్పు అంటూ ఆయన వ్యాఖ్యానించిన పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ఏబీపీ దేశం నుంచి సుధీర్.